నిజామాబాద్ జిల్లాలో భూమేష్ అని ఒక ప్రజాసేవకుడు, ప్రజలకు పేదవాళ్లకు ఆదుకున్న భూమేష్ గారు నిజామాబాద్ జిల్లాలో ఒక మంచి గొప్ప పేరు తెచ్చుకున్నాడు. వికలాంగులకు, కుంటి వాళ్ళకు, అనాథ పిల్లలకు సాయం చేస్తూ ఉంటాడు. అనాథ పిల్లలకు కూడా సాయం చేస్తాడు. అమ్మాయి మ్యారేజ్లకు కూడా ఎంతోమందికి మ్యారేజ్లు కూడా చేపించారు ఈ భూమయ్య. ఈ నిజామాబాద్ జిల్లాలో ఒక మంచి పేరు సంపాదించుకున్న ఒక ప్రజానాయకుడు భూమయ్య. అవునండి, మా ఛానల్ ఎప్పుడైనా కానీ ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజలకు అండగా ఉండి వాస్తవానికి వార్తలు పే చేస్తాము. సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషా. ప్రతి జిల్లాలో ఈ భూమయ్య అనే వ్యక్తి ఎట్లా ఉన్నాడో ప్రతి జిల్లాలో ఇట్లనే ప్రజాసేవకుడు ఉండాలి. నిజామాబాద్ జిల్లాలో భూమయ్య ఒక ప్రజాసేవకుడు, సంగారెడ్డి జిల్లాలో మహమ్మద్ చాంద్ పాషా ఒక ప్రజాసేవకుడని ప్రజలు తెలియజేస్తున్నారు. అది ప్రజలు చెప్తున్నారు. ఎవరకు ఏ ఆపద వచ్చినా కానీ భూమయ్య గారికి కూడా తెలియజేయచ్చు. సంగారెడ్డి జిల్లాలో మహమ్మద్ చాంద్ పాషాకు కూడా తెలియజేయచ్చు. మేము ప్రజల గురించే ఉన్నాము, ప్రజలకు సేవ చేసేందుకు ఉన్నాము. ఈ భూమయ్య గారు, మహమ్మద్ చాంద్ పాషా గారు అర్ధరాత్రి కూడా మీరు ఫోన్ చేయొచ్చు. భూమయ్య మీకు అండగా ఉంటాడు, మహమ్మద్ చాంద్ పాషా అండగా ఉంటాడు. మహమ్మద్ చాంద్ పాషా సంగారెడ్డి, కరీంనగర్, నిజామాబాదు, సిద్దిపేట్ ప్రతి జిల్లాలో తిరుగుతాడు. ప్రతి జిల్లాలో ఎంక్వైరీ చేస్తాడు. ప్రతి జిల్లాలో ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యల మీదనే వార్తలు పెడతాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ నిజామాబాద్ జిల్లాలో భూమయ్య గారు ఉన్నారు, సంగారెడ్డి జిల్లాలో మహమ్మద్ చాంద్ పాషా ఉన్నారు. 5వ తారీఖు నాడు సంగారెడ్డి జిల్లాలో ఒక మ్యారేజ్ జరుగుతుంది. దీంట్లో భూమయ్య గారు కూడా ఈ అమ్మాయి మ్యారేజ్కు సాయం చేశాడు. ప్రతి ఒక్కరికి కూడా సాయం చేస్తాడు కూడా. ఒక ప్రజా నాయకుడు కూడా అయ్యాడు భూమయ్య గారు. భూమయ్య గారికి అభినందన ఇస్తున్నాము మా ఛానల్ దిక్కికై. ఇలానే ప్రజలకు సేవలు చేస్తూ ఉండాలని మహమ్మద్ చాంద్ పాషా కోరుకుంటున్నాడు. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు మా అన్న నిన్న మా అన్న ఈరోజు మా అన్న భూమేష్ అన్న, మా అన్న దయ వలన నాకు ఒక కారు ఇవ్వడం జరిగింది. నేను అన్న దగ్గర ఇంతకుముందు కూడా ఒక ఏడాది చేసిన, మొన్నటిదాకా కూడా 2 ఏళ్ళు చేసిన, అంతకుముందు 2021లో కూడా అన్న దగ్గర చేసిన. అన్న దగ్గర నేను మంచి పేరు సంపాదించుకున్నా కాబట్టి తమ్ముడు బతకడని చెప్పేసి నాకు ఒక కారు హెల్ప్ చేసిండు అన్న. అన్నకు నేను చస్తుందాక రుణపడి ఉంటా. భూమి మా అన్న లేకపోతే నేను మార్కెట్లో లేను. అందుకోసం మా అన్న అంటే ప్రాణం.
ఈరోజు చిరంజీవి అది మంచి కార్యకర్త, మంచి మిత్రుడు, నాకు తమ్ముడు. పార్టీలు వేరైనా సంబంధాలు ఉంటాయి కాబట్టి పార్టీతో సంబంధం లేదు. నా దగ్గర డ్రైవర్గా చేసింది కాబట్టి మంచి పేరు సంపాదించుకున్నాడు. నాకు ఏ రాత్రి ఫోన్ చేసినా, ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చి అన్న అని నాకు హెల్ప్ చేసిండు. నాకు సుఖ మంచి వర్క్ చేసిండు. జీతం ఇచ్చుడు పెద్దతనం కాదు, మనం మంచి మనం సంపాదించుకున్నాడు కాబట్టి తమ్ముడికి నేను తోచిన సాయం చేసిన కాబట్టి నా తమ్ముడే చేస్తుంటే నాకు తమ్ముడు ఎల్లకాలం ఇంకేది ఉన్నా మా తమ్ముడికి ఏ పని పడ్డా నేను చేస్తానని. జై తెలంగాణ. రైట్. ఇలా అంతకు ఇలా అమ్మ చనిపోయింది కాబట్టి ఇలా డబ్బులు లేవు, పాపం పేదవాళ్ళు కాబట్టి మనోళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ ఎవరైనా కానీ బీజేపీ వాళ్ళు కానీ వీళ్ళకు తోచిన కాడికి హెల్ప్ చేయండి, సాయం చేయండి పేదవాళ్ళకు. వీళ్ళకి సాయం చేస్తే మనకు పుణ్యం వస్తుంది. లేని వాళ్ళు కాబట్టి మీరు తోచిన కాడికి సాయం చేయండి ప్లీజ్.
Okay, right.
Right. మా అన్న ఈరావతి అనిల్ గారు అనుకోకుండా నందిపేట వచ్చారు కాబట్టి ఆయన ఆర్థిక సాయంగా 5,100 రూపాయలు సాయం చేయడం జరిగింది. వాళ్ళకు బాసన్లు బీసన్లు బాటలు అన్నీ కాలిపోయినాయి, బట్టలు బిట్టలు, పాపం చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా మీరు ఎక్కడైనా రూమ్ తీసుకుంటే ఒక నెల కిరాయి పైసలు నేనే కడతాను. మాన్పూర్ మీకు వాళ్ళకు రూమ్ కిరాయి పైసలు నేనే కడతాను. ఒక 1 మంత్ దాకా ఒక సంచి బియ్యం సుఖిస్తా వాళ్ళకు మాన్పూర్ రూమ్. ఓకే, అందరికీ జై మార్కండి.
పైసలు ఇచ్చింది అంకుల్ సావు.
ఈరోజు లగ్గముందంటే
ఇలా లగ్గమున అంటే బియ్యం సంచి తెచ్చి ఇచ్చిండు.
మేము ఇంటికి
ఇంటికి అడిగినాం, అడిగితే భూమేష్ అంకుల్ తెచ్చిచ్చిండు.
అడిగితే
ఇక్కడ పక్క రామ్మ.